ఢిల్లీలో మంటపం, భారత్ మంటపం, భరత్ భరత్ కాదు భారత్ మంటపం, అక్కడికి అందరూ కూడా చేరుకోవటానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఎవరో ఒక మూడు వందల రూములు మనకిస్తానని చెప్పారు, బస్సు ఇస్తానన్నారు. ఇంకేమంతకన్నా ఇంకేమంది మనకు రావటం మాత్రం మీరు ఏర్పాటు చేసుకోండి అని చెప్తూ, ఈరోజు ఎవరెవరు Gold Medal తీసుకునే వాళ్ళు చేతులు ఎత్తండి. ఈరోజు కొత్తగా తీసుకునేవాళ్ళు ఈరోజు ఈరోజు అబ్బా బాబాయ్, వెరీ నైస్, వెరీ గుడ్, చాలా సంతోషం. ఓకే కృష్ణ, ఇంతమంది తీసుకుంటున్నారు ఈరోజు, వెరీ గుడ్. ఫార్టీ ఎయిట్ కాదు, నైన్ ఫార్టీ ఎయిట్ బాబోయ్, ఓకే, చాలా బాగుంది, చాలా సంతోషం.